హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఒక స్పెషల్ కర్రీ వండుతున్నానండి. అది పచ్చిరొయ్యలు ములక్కాయ కర్రీ అండి. ఇదిగోండి, ఈ విధంగా పచ్చిరొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ములక్కాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కర్రీ పచ్చిరొయ్యలు ములక్కాయ కర్రీ అండి. ఈ పచ్చిరొయ్యల్ని మామిడికాయల్లో వేసుకోవచ్చు, వంకాయలో వేసుకుని కూడా వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బీరకాయలో కూడా వేసుకోవచ్చు.
ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగాలండి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నూనెలో ఇవన్నీ బాగా మగ్గబెట్టుకోవాలండి. ఇంకొంచెం వేగాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇదిగోండి, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. అర టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేస్తున్నానండి.
ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ధనియాల పౌడర్ అర టీ స్పూన్ వేసుకోవాలండి. మసాలా పౌడర్ అర స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు అన్నీ కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి.
ఇంకా కొంచెం సేపు ఉడకాలండి, ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి.
ఇప్పుడు సాల్ట్ చూసుకుందామండి. కొంచెం తక్కువైందండి, వేస్తున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ మొత్తం కర్రీ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడాలండి. ఇదిగోండి కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ కూడా ఉడికిపోవాలి. కొంచెం ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి కర్రీ దగ్గర పడింది. ఇంతేనండి, కర్రీ రెడీ అయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారు కదండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకునే పచ్చిరొయ్యలు ములక్కాయ కర్రీ రెడీ అయిందండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.